తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా బడంగ్ పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అల్మాస్ గూడ గ్రామంలో దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇక్కడ అమ్మవారికి భక్తకోటి ఇలవేల్పుగా పేరుంది. పార్టీలకు అతీతంగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో వినాయక చవితిని మించి దసరా ఉత్సవాలను ప్రత్యేకించి కమిటీ సభ్యులు మరియు యువత నిర్వహిస్తూ ఉండడం విశేషం. రంగారెడ్డి జిల్లాలో ముఖ్యంగా ఈ ప్రాంతంలో లడ్డూకి బాలాపూర్ ఎంతో ఫేమస్ అనే విషయం తెలిసిందే. అయితే దసరా ఉత్సవాలను భారీగా నిర్వహించడంలో అల్మాస్ కూడా ఎంతో పేరు సంపాదించింది. ఈసారి భారీ సెట్టింగులతో ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. సాంప్రదాయబద్ధంగా నిత్యం పూజలు అందుకుంటూ వస్తున్న అమ్మవారిని ఈ ప్రాంతానికి చెందిన భక్తులు పెద్ద ఎత్తున తరలి రావడం ఆనవాయితీగా వస్తోంది. దసరా ఉత్సవాల నేపథ్యంలో నిర్వాహకులైన యువత పలువురు Hrishi TV nine ప్రతినిధులతో మాట్లాడుతూ తమ గ్రామంలో అమ్మవారి కృప వల్ల అంతా మంచి జరుగుతుందని కూడా చెప్పారు. ఈ సంవత్సరం వారు పదకొండు పదకొండు రోజుల పాటు ఈ సందర్భంగా జరగనున్న పూజా కార్యక్రమాలను వివరించారు. అంతేకాకుండా బుధవారం రోజు అన్నదాన కార్యక్రమం ఉంటుందని కూడా చెప్పారు.
తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా బడంగ్ పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న అల్మాస్గూడలో ఉన్నాము. ఇక్కడ వినాయక చవితి లాగానే ఇక్కడ అంగరంగ వైభవంగా దసరా ఉత్సవాలను సైతం భారీ స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్ల గురించి ఇక్కడ ఉన్న యూత్ నిర్వాహకులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం.
తిరుమల సిక్స్టీన్ కదా.
చెప్పండి ఇక్కడ ఈ చెప్పండి ఇక్కడ ఈ దసరా ఉత్సవాలు ఏ విధంగా,
శ్రీదేవి నవరాత్రి ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గత పదహారేళ్లుగా అంగరంగ వైభవంగా అల్మాస్గూడ గ్రామం, బాలాపూర్ మండల్, రంగారెడ్డి జిల్లాలోనే అత్యంత వైభవంగా మేము ఈ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇక్కడ చుట్టుముట్టు చుట్టూ ఉన్న గ్రామ సభ్యులు అందరు అందరి సహకారంతో మా గ్రామ సభ్యులు, మా గ్రామ పెద్దలు, కాలనీవాసులు మరియు వివిధ ఉత్సవ ఉత్సవ కమిటీ సభ్యులందరూ సహకరించ సహకరిస్తున్నారు. అందువలన ఈ ఏర్పాట్లు మేము చేయడం జరుగుతుంది.
ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి
గత పదహారు ఏళ్ళుగా చేస్తున్నాం ఈ ఏర్పాటు, పదహారు సంవత్సరాలు.
పదహారు సంవత్సరాలు
అంటే ఇక్కడ ప్రత్యేకత ఏంది? లెవెన్ డేస్లో ఇక్కడ పూజా కార్యక్రమాలు
యథావిధి గత నవరాత్రులు తొమ్మిది అవతారాలు, దాని తర్వాత దసరా, దసరా తెల్లారి ఊరేగింపు కూడా మంచిగా అంగరంగ వైభవంగా కోలాటాలతో ఖాళీ గ్రామ గ్రామ మహిళలందరూ వాళ్ళ కోలాటాలతో తీసుకెళ్తాం నిమజ్జనానికి.
మహిళలు
ఎక్కడ జరుగుతుంది నిమజ్జనం?
మా ఊరు చెరువే అల్మాస్గూడ చెరువు, కోమటికుంట చెరువులకు నిమజ్జనం.
అల్మాస్
ఇక్కడ ఏర్పాట్లలో ప్రత్యేకత ఏంది?
ప్రతి ఎవ్రీ ప్రతి సంవత్సరం ఇంకా ఎదుర్కొంటూ పోతున్నాము. ఈసారి ఏమో ఈ సెట్ ఇది జోధ్పూర్ నార్త్ సైడ్ ప్యాలెస్ అలా.
సైడ్ ఉందా లేదా?
మంచి ఎదుగుకుంటూ పోతున్నాము,
అంచెల అంచెలుగా ఎదుగుకుంటా
అంటే చిన్న
ఎదుగుకుంటూ పోతున్నాం అందరం అంతా.
అంటే ఇంకా అంటే ఇప్పుడు వినాయక చవితి కూడా ఇదే స్థాయిలో నిర్వహించిందా ఇక్కడ?
ఇదే ఇదే ప్లేసు వినాయక చవితి కూడా శ్రీ రామాంజనేయ భక్త భజన మండలి మా ఊరు మా మా గ్రామ పెద్ద వినాయకుడు ఇదే ఏర్పాట్లు ఇంతే పెద్దగా వినాయకుడు ఏర్పాటు చేసినాం. సో అట్లనే దసరా ఏర్పాట్లు కూడా ఇలానే ఉంటాయి. అమ్మవారి నవరాత్రి ఏర్పాట్లు కూడా ఇలానే జరుగుతాయి.
అంటే పార్టీలకు అతీతం
పార్టీలకు అతీతంగా ఉంటాయి.
కాదు.
ఏ పార్టీ అది ఏమి ఉండదు, అన్ని
అంటే
అంతా యువకులు
పార్టీలకు అతీతంగా అన్ని యువకులు.
ఏమన్నా బ్యానర్ ఉందా యూత్ అసోసియేషన్ అట్లా?
శ్రీదేవి నవరాత్రి ఉత్సవ సమితి పార్టీలకు అతీతంగా పార్టీలు ఏది ఉండదు.
అల్మాస్
అందరూ గ్రామ సభ్యులు, అందరూ గ్రామ పెద్దలు, కాలనీ వాసులు, భక్తులు అందరూ ఏ ఐకమత్యం పాటించి అసలు ఎలాంటి పార్టీలకు అతీతంగా ఉంటాము, మంచిగా చేసుకుంటాం ఏర్పాట్లు.
ఇక్కడ ఈ భారీ సెట్టింగ్ కనిపిస్తుంది కదా, అమ్మవారి విగ్రహంతో పాటు ఇంకేమేమి పెట్టారు ఇక్కడ?
ప్రతిరోజు సాయంత్రం భజనలు భజన భజన చేస్తాము.
భజన భజన చేస్తాం.
యువకులు అంతా కలిసి భజన చేస్తాము. ప్రతిరోజు అలంకరణ ఒక్కొక్క అవతారం, ప్రతిరోజు అవతారాలు చేంజ్ తొమ్మిది అవతారాలు
తొమ్మిది అవతారాలు,
తొమ్మిది అవతారాలు
తొమ్మిది అవతారాలు, తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు, తొమ్మిది చీరలు.
తొమ్మిది రోజులు. ఈసారి పదకొండు రోజులు వచ్చింది కాబట్టి పదకొండు అవతారాలు ఇస్తారు.
అంటే ఇక్కడ బయట ఇంకా ఉన్నారు కదా.
బతుకమ్మ బతుకమ్మ పండుగ రోజు బయట బతుకమ్మ కోలాటాలు కూడా ఉంటాయి.
బతుకమ్మ ఆడతారు. ఇంకా చిన్నపిల్లలు భరతనాట్యం ఉంటుంది ఒకరోజు.
దసరా రోజు కూడా జమిలి జమిలి
అంటే కల్చరల్ యాక్టివిటీస్ కూడా
ఒక్కొక్క
ఉంటాయి.
ఉంటాయి.
కల్చరల్ యాక్టివిటీ భరతనాట్యం ఉంటుంది.
భరతనాట్యం
సరస్వతి దేవి అవతారం రోజు పిల్ల పిల్లలందరికీ పుస్తకాలు, పలకాలు అవన్నీ పంచుతాము ఊరు పిల్లలందరికీ.
అన్నదానం రోజు ఒక మూడు వేల మంది నాలుగు వేల మంది అన్నదానం అన్నపూర్ణాదేవి
అన్నదానం రోజు అన్నపూర్ణదేవి అవతారం రోజు గ్రామ గ్రామం మొత్తం ఒక మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
గ్రామం
దసరా రోజు ఇక్కడనే జమిలి మన జమ్మి చెట్టు ఆ ఏర్పాట్లు కూడా ఇక్కడనే ఇవి అన్ని ఇక్కడే జరుగుతాయి. అందరూ ఐకమత్యంగా ఉండి జరుపుకుంటాం.
అంటే అన్నదానం ఏ రోజు నిర్వహిస్తారు?
దే అన్నపూర్ణదేవి అవతారం రోజు బుధవారం
అన్నపూర్ణాదేవి బుధవారం రోజు
బుధవారం
బుధవారం
బుధవారం రోజు సాయంత్రం ఏడు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది, కొనసాగుతూనే ఉంటుంది.
సుమారు మూడు వేల మంది మూడు వేల పైన గ్రామం మొత్తం కలిసి చేసుకుంటాం.
మూడు వేల పైన
ఎవరన్నా ప్రముఖులు ఇట్లా ఆహ్వానమా ఇట్లా అన్ని పార్టీలు?
అంటే పార్టీలకు అతీతంగా అందరిని పిలుస్తారు, అందరు ఆహ్వానిస్తాము.
అందరూ అందరిని ఆహ్వానిస్తాము, అందరు వస్తారు, అన్ని పార్టీల వాళ్ళు వస్తారు,
ఊరు ఊరందరూ అసలు ఇది పార్టీ అనేది అసలు ఉండదు ఇక్కడ. అంత ఐకమత్యంగా గ్రామ యువకులు అందరం కలిసి మెలిసి పెట్టుకుంటున్నాము.
అందరు నాయకులు వస్తారు, అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్తారు.
గ్రామ పెద్దలు సహకరిస్తున్నారు, గ్రామ పెద్దలు అందరూ సహకరిస్తున్నారు, ఎదుగుకుంటూ పోతున్నాము. పార్టీలకు అతీతంగా పార్టీలు అనేది ఏమి ఉండదు ఇక్కడ.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
కెమెరామెన్ నాకుల లచ్చరావుతో కుదిరాంజలు, రంగారెడ్డి జిల్లా.